నమస్కారం. జయ జయ శంకర టీవీ ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ నా శుభాకాంక్షలు, శుభాభినందనలు. చాలా సంతోషంగా మాట్లాడుతున్న మాట ఇది. ఎందుకంటే ప్రతి ఆదివారం సేవాపథం అనేటటువంటి ఆ మార్గంలో పయనిస్తున్నటువంటి వాళ్ళని మీ ముందుకు తీసుకువచ్చి మీకు పరిచయం చేస్తున్నాను. నేను పరిచయం పెంచుకుంటున్నాను. ఎందుకంటే వారి పరిచయం ద్వారా నేను ప్రేరణను పొందుతున్నాను. నేను ఒక్కదాన్నే ప్రేరణ పొందితే లాభం లేదని, నేను ఒక్కదాన్ని మాత్రమే ముచ్చట పడితే ఉపయోగం లేదని, దీన్ని అందరికీ పంచిపెట్టాలి, అందరిలోనూ ఒక ధైర్యాన్ని, స్థైర్యాన్ని, స్ఫూర్తిని నింపాలి అనే ఒక సదాశయంతో నాకు ఈ అవకాశం జయ జయశంకర టీవీ ఛానల్ వాళ్ళు ఇస్తే వారిని తీసుకుని మీ ముందుకు నేను వచ్చాను మీకు పరిచయం చేయడం కోసం. ఎందుకంటే సమాజం అంతా చెడిపోయింది, అసలు మనుషులలో మనిషిగా ఉంటున్నాడు తప్ప అందులో మానవత్వం అడుగంటిపోతోంది అని ఒక నిరాశ నిస్పృహలో పడిపోతూ ఏ రకంగా సేవ చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి, ఇదిగో బాబు చూడు, ఇంతమంది వ్యక్తులు ఇన్ని రకాలుగా సమాజాన్ని సేవించుకుంటున్నారు, మనం కూడా ఇందులో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకున్న మనం కూడా సమాజ సేవలో మనం పాల్గొనవచ్చు. అలా ఎందరెందరో మహానుభావులు సమాజ సేవలో పాల్గొంటేనే మనం ఈ మాత్రమన్నా జీవించగలుగుతున్నాం అని చెప్పడం కోసమే ఈ సేవా పథం. అలాంటి పథంలో అంటే మార్గంలో నడుస్తున్నటువంటి ఒక పుణ్యమూర్తిని, ఒక మహిళామూర్తిని, ఒక విశిష్టమైనటువంటి సేవా తత్పరత కలిగిన తల్లిని మీకు నేను ఈ రోజున పరిచయం చేయబోతున్నాను. ఎలా జీవిస్తే పూర్ణమైనటువంటి శాంతిని మనం పొందుతామో దానిని తన పేరులో ఇముడ్చుకుని అదే పేరుగా పెట్టుకుని సేవాపథంలో మాత్రమే పరిపూర్ణమైనటువంటి శాంతిని మనం పొందగలుగుతామనే సత్యాన్ని చిన్నప్పటి నుండే గ్రహించి ఆ శాంతి మార్గంలో, సేవా మార్గంలో నడిపిస్తున్నటువంటి నడుస్తున్నటువంటి తల్లిని మీకు పరిచయం చేస్తున్నాను. అమ్మా, ఆమె పేరే పూర్ణశాంతి.
అమ్మా
ఆ పూర్ణశాంతి గారిని మీ ముందుకు తీసుకొస్తున్నా. అమ్మ నమస్కారం తల్లి,
అమ్మ నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
ఎలా ఉన్నావమ్మా?
నేను బాగున్నానమ్మా, మీ ఆశీర్వాదం.
నేను మీ గురించి మీరు చేస్తున్నటువంటి సేవను విని మిమ్మల్ని కబురు పెట్టాను.
అమ్మా అమ్మా అమ్మా
మీతో నా పరిచయం చేసుకుని మిమ్మల్ని నేను సమాజానికి పరిచయం చేయటంలో ఉన్న ఉద్దేశం ఏమిటంటే అమ్మా, సమాజంలో ఇంకా మానవత్వం చాలా ఉంది.
అవును. అమ్మ.
అక్కడక్కడా జరుగుతున్న కొన్ని సన్నివేశాలను పట్టుకుని సమాజం అంతా చెడిపోయింది అనుకోవడం కరెక్ట్ కాదు.
అవును.
వీళ్ళ జీవితాల నుండి కూడా మనం ప్రేరణను పొందవచ్చు.
అవును.
ఎంతోమంది అలా సేవ చేస్తేనే ఇంకా మనం బ్రతకగలుగుతున్నాం, కాబట్టి మనం కూడా ఈ మార్గాన్ని ఎంచుకోవచ్చు అని చెప్పి మిమ్మల్ని ఒక స్ఫూర్తిగా తీసుకోవడం కోసమే ఈ కార్యక్రమంలో మిమ్మల్ని కూడా రమ్మని పిలవడంలో గల కారణం ఉన్న శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత భౌతిక దేహాన్ని ఎలా మళ్ళీ తిరిగి పంచభూతాల్లో కలిపేయాలనేటిది కదా మనకు అంత్యక్రియలు.
అమ్మ.
అటువంటి వాళ్ళు రోడ్ల మీద ఎంతోమంది ఉన్నారు అనాథ ప్రేతలై.
అమ్మ.
అటువంటి వారిని కూడా మీరు అటువంటి శవాలని దహనక్రియల్లో మీరు పాలు పంచుకుంటూ
అవునమ్మా.
వృద్ధులకు ఎంతో సేవ చేస్తూ పేవ్మెంట్స్ మీద, ఫుట్పాత్ల మీద అనాథలుగా మానసికమైనటువంటి వికలాంగులు ఏమంటారు, వాళ్ళకు సరైన ఒక స్థితిలో మానసిక స్థితి సరిగా లేనటువంటి వాళ్ళని కూడా మీరు చేరదీసి వారికి కూడా కొంత సర్వీస్ చేస్తున్నట్టుగా నేను విని ఈ మూడు సేవలు మీ ద్వారా జరుగుతున్నట్టు తెలుసుకుని చాలా సంతోషపడ్డాను.
అవును. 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 అవునమ్మా.
ఈ చిన్న వయసులోనే ఇంకా సమాజంలో ఎంతో అందరూ చక్క భోగాలు అనుభవిస్తున్నారు, బ్రహ్మాండంగా సినిమాలకు వెళ్తున్నారు, టీవీ సీరియల్స్ వస్తున్నాయి, బజార్లోకి వచ్చినాయి ప్రతిదీ కొనుక్కున్నారు, జీవితాన్ని ఎంజాయ్ చేయడమే అనుకునేటటువంటి, ఎంజాయ్మెంట్ అంటే ఏమిటి, ఏదో తిరగడం, షికారుకు వెళ్ళడం, షాపింగ్కి వెళ్ళడం అనేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళ ఆధునిక కాలంలో.
ఆ!
అలా కాకుండా మీరు ఎందుకు ఇలా నిర్ణయం చేసుకున్నారు? ఎవరు మీకు ఈ స్ఫూర్తి?
మా తొలి గురువు మా నాన్నగారు. ఆహ్, ఆదర్శకులు నాన్నగారే. ఆయన చిన్నప్పటి నుంచి తనను చూసి పెరగడంతో, ఆయన చెప్పిన కథలు వినడంతో నాకు చేయాలని స్ఫూర్తి కలిగింది. నాన్నగారి పేరు నరసింహమూర్తి గారు. ఆయన మేము మాది చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి. నేను పుట్టి పెరిగిందంతా శ్రీకాళహస్తిలో. అమ్మగారి పేరు సుజాతమ్మ. వీరికి నేను నాలుగవ సంతానం. ఇంతమంది నలుగురు ఆడపిల్లలుండి ఒక అబ్బాయి, ఒక అబ్బాయి నలుగురు ఆడపిల్లలు. నలుగురు ఆడపిల్లలు ఉన్నా ఉన్నప్పటికీ ఆడ మగ అనే భేదం మొదటగా మా ఇంట్లో లేదు. ఎంతమంది ఇప్పుడు ఇంటికి రాగానే ఈ రోజుల్లో చూస్తున్నాం, ఒక చిన్న క్వశ్చన్ అడిగితే నాన్న ఏంటి అని అడిగితే చిరాకు పడే రోజులు కూడా మనం చూస్తున్నాం. కానీ ఇంతమందిని కూర్చోపెట్టి ఎవరికి ఏం కావాలమ్మా, ఎవరికి ఏమో నేను చేయగలను అని అడిగి తెలుసుకొని అసలు మా నోట్లో నుంచి రాకముందే మాకు ఏది అడగాలో అని మేము అడగకముందే అన్నీ సమకూర్చారు. అలాగే ఆయన వెళ్ళే విధి విధానంలో పల్లెటూర్లకు వెళ్ళేటప్పుడు ఒక్కొక్క సందర్భంలో అక్కడ అంటే మౌలిక సదుపాయాలు అంటే బాత్రూమ్స్ లేదండి, చాలా కష్టంలో నుంచి సుఖాన్ని చూపించారు మా నాన్నగారు.
అంటే మిమ్మల్ని కష్టం లేకుండా పెంచారు.
ఎంత కష్టం ఉన్నప్పటికీ చేతులు పట్టుకొని నడిపించే చూపించారు.
అది
ఇక్కడ బస్సు ఎక్కితే ఇక్కడ ప్రాక్టికల్గా ఇక్కడ బస్సు ఎక్కితే అక్కడ దిగచ్చు, కానీ బస్సు ఉపయోగం ఎప్పుడుందో అప్పుడే ఎక్కాలి, నడక ఉపయోగం ఎప్పుడుందో అప్పుడే ఎక్కాలి అని నడవాలి అని అలా అన్నీ కూడా ఒక్కొక్కటి ఆయన చెప్పి దారి వెంబడి తీసుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
ప్రాక్టికల్గా.
కనుక నాకు మొదటి గురువు ఆయనండి. ఆయన్ని చూసే నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. అందరితో మంచిగా ఉండాలి అని అనేవారు. ఇంటికి ఎవ్వ ఏ ఒక్కరు వచ్చినా మనతోనైనంత మనం భోజనం పెట్టాలి అని చెప్పి చెప్పేవారు. ఈరోజు అండి నేను నిజంగా చెప్తున్నాను, మా నాన్నగారు చిన్నప్పుడు చెప్పారు, చూపించారు. ప్రాక్టికల్గా నేను మీ ఇంటికి వచ్చాక కూడా చూశానమ్మా. నేను ఎవరో ఇప్పుడే పరిచయం మీకు. ఈరోజే నేను మిమ్మల్ని చూసా. మిమ్మల్ని నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటా, మీ మోటివేషన్స్, స్పీచెస్ అసలు ఏ విధంగా ఉంటాయి అని అనుభవించి నాలో నేను మార్పు తెచ్చుకున్న ఇది కూడా ఉంది. నేనే నిదర్శనం, ఎవరో ఉన్నారని కాదు, నేనే నిదర్శనం. మీ వీడియోస్ అన్నీ చూసేదాన్ని. అటువంటిది ఈరోజు మీ ఇంటికి రాగానే అన్నోన్ పర్సన్ ఎవరు వచ్చినా ఇంటికి మీరు ముందు తిన్నారా, చేతులు కడుక్కోండి తినండి అని చెప్పి ఎప్పుడో నలభై ముప్పై ఏళ్ళ కింద చూసిన ఆ దారి మళ్ళీ ఇప్పుడు చూశాను. నాకు చాలా సంతోషం అనిపించింది.
అవును, సంతోషం అమ్మా. మనకి అతిథి దేవో భవ కదా, మన ఇంటికి ఎవరొచ్చినా ఆ విధంగా దేవుడిగా భావించటం అనేటటువంటి చాలా సంతోషం పూర్ణిమ.
అవునమ్మా.
మరి నాన్నగారు ఆ విధంగా ప్రతి కష్టాన్ని మీకు ప్రాక్టికల్గా చూపించి జీవితం యొక్క విలువ ఏమిటో మీకు మీరుగా తెలుసుకోవాలని నాన్నగారి పెంపకం ద్వారా తెలుసుకున్నామని అన్నారు.
అవును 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 తెలియచేశారు, తెలుసుకున్నాను.
మరి ఈ మార్గంలో ఎందుకు వచ్చారు
ఈ మార్గంలో ఒకానొక సిచ్యువేషన్లో, ఒక సందర్భంలో ఉందండి నా జీవితంలో ఒక సన్నివేశం ఉంది.
అంటే ఏదన్నా ఒక సన్నివేశం మీకు?
రోడ్డు సైడు ఒక యాక్సిడెంట్ జరిగి ఒక మనిషి రక్తపు మడుగుల్లో పడిపోయి ఉంటే ఒక వన్ నాట్ ఎయిట్ వస్తుందని ఆగడం, అక్కడున్న వారు ఆ సిచ్యువేషన్ని సెల్ఫీలు వీడియోలు తీయడమే చూసాం. కానీ అక్కడ రక్తం కారిపోతుంది, అక్కడ ఒక బట్ట పెట్టాలి, అతన్ని కాపాడదామనే ఇది ఎవరికీ లేకుండా పోయింది.
అబ్బా,
అప్పుడు ఇమీడియట్లీ నేను చూసి నా బండి అక్కడ ఆపేసి అతని దగ్గర సిచ్యువేషన్ దగ్గరికి వెళ్ళి అతనికి నేను అతన్ని రక్తపు మడుగుల్లో ఉన్న అతన్ని నేను తీసుకొని ఇమీడియట్లీ ఆ పోలీసు అదేమైనా ఏమంటారు అంబులెన్స్ రాగానే అందులో ఎత్తి పడుకోపెట్టినప్పుడు ఆ సందర్భాన్ని చూసినప్పుడు అతను ఇవ్వడు, ఏ తల్లి కన్న కొడుకో, నాకే అన్న అవ్వాల్సిన అవసరం లేదు, నా కడుపునే పుట్టాల్సిన అవసరం లేదు, కానీ ఆ సందర్భంలో కాపాడుకోగలిగితే బిడ్డ బాగుంటాడు కదా, ఆ తల్లి సంతోషాన్ని తీర్చిన దాన్ని అవుతాను కదా అని నాకు అలా అనిపించిందండి. ఆ ఇమీడియట్లీ నేను అంబులెన్స్ ఎక్కించడం జరిగింది. ఆ రోజటి నుంచి అక్కడ అక్కడ ఏమైందంటే అక్కడ అంబులెన్స్ ఎక్కించిన తర్వాత అంబులెన్స్ వెంట నా నా మనసు ఊరుకోవట్లేదు, నా పనిని కూడా నేను మర్చిపోయాను. ఈ అబ్బాయికి ఎలా ఉంది, ఈ అబ్బాయి కుదుట పడతాడా, ఇమీడియట్లీ డాక్టర్స్ అడ్మిట్ చేసుకుంటారా అని ఈ కోణంలో నన్ను గాంధీ నేను గాంధీకి వెళ్ళడం జరిగింది. గాంధీకి వెళ్ళినప్పుడు అక్కడ హాస్పిటల్లో ఒక శవం ముందర ఇద్దరు పేరెంట్స్, తల్లి తల్లి తండ్రి ఇద్దరు కూర్చొని ఆ శవం ముందర ఆలోచిస్తూ కూర్చున్నారు. అక్కడ వాళ్ళందరూ అచ్చచ్చో అచ్చచ్చో అనుకుంటూ పోతున్నారే కానీ ఎవరు కూడా శవ శవ దహనానికి చిల్లర లేక మహబూబ్ నగర్ నుంచి వచ్చిన ఆ తల్లిదండ్రులు బిడ్డ శవం పెట్టుకొని మూడు రోజులుగా కూర్చొని ఉన్నారు.
అబ్బా!
మూడు రోజులుగా కూర్చున్నారు. ఏంటి పరిస్థితి అని అడిగినప్పుడు మా దగ్గర చిల్లి గవ్వలేదు, మేము అన్నం తిని మూడు రోజులు అయింది అని చెప్పినప్పుడు, అంటే ఈ ప్రపంచాన్ని నేను తప్పు పట్టట్లేదు, ఎవరికున్న హడావిడి వాళ్ళకున్నప్పటికీ కనీసం మన పక్క వారికి ఏం జరుగుతుంది, అక్కడ ఏం నడుస్తుంది అని కొంతైనా ఆలోచించగలిగితే సంతోషం అనిపిస్తుంది.
అమ్మా!
ఆ సందర్భంలో నేను అక్కడ వాళ్ళు డబ్బులు కట్టలేదు, మార్చరీకి అంటే స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టారంట, ఐదు వందలు కట్టని కారణంగా వాళ్ళని అక్కడి నుంచి కదలనీయట్లేదు. అక్కడ ఐదు వందల రూపాయలు కట్టేసి ఆమెని అంబులెన్స్ అంబులెన్స్కి మళ్ళీ ఒక ఐదు వందలు కట్టి తీసుకెళ్ళి శవదహనంలో నేనే దగ్గరుండి ఆ శవదహనం అయిపోయిన తర్వాత వాళ్ళని మళ్ళీ మహబూబ్ నగర్ వెళ్ళడానికి డబ్బులు ఇచ్చి పంపించానండి. ఇది నా మొదటి శవదహనం అనమాట. నాకు అక్కడి నుంచి మొదలైంది. ఇలా ఎంతమంది ఉంటారు. అప్పుడు నేను అన్నాను, గాంధీ హాస్పిటల్లో కానీ పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడైనా స్వచ్ఛంద సేవా సంస్థలు ఎక్కడైనా సరే నా ఫోన్ నెంబర్ నేను ఓపెన్గా ఇస్తున్నాను, ఇక్కడ శవం ఉంది, ఇక్కడ అన్నోన్ డెడ్ బాడీ ఉంది అని నాకు చెప్పండి, నేనే దహన సంస్కారాలు దగ్గరుండి చేస్తాను అని నా నెంబర్ ఇచ్చి రావడం జరిగింది. ఎక్కడైనా ఎవరికైనా ఆపద కలిగితే ఇమీడియట్లీ నాకు ఫోన్ చేస్తే, అమ్మ మాకు ఒక్కొక్కసారి పదిన్నర రాత్రి కూడా వస్తుంది. నేను పదకొండు గంటల సమయంలో సగం కాలిన బాడీతో నేను ప్రయాణం చేశాను, సగం కాలిన బాడీ. అట్లా ఒక్కొక్కసారి ఫోన్స్ అలా వస్తాయి నాకు, అర్ధరాత్ర అపరాత్ర తెల్లవార అని కాదు, ఆ సమయానికి అక్కడ ఎవ్ అంటే చూడండి, మనకు ఒక ఫోన్ కాల్ వచ్చిందంటే ఆపద్ధర్మం, ఎవ్వరూ లేకపోతేనే కదా నన్ను పిలిచారు, ఇది నన్నే ఎందుకు పిలిచారు, భగవంతుడు నన్ను పంపిస్తున్నాడంటే ఇది నీతోనవుతుంది అని పంపిస్తున్నారని ఇది ఒక్కటే నమ్మాను కనుక నన్ను ఎక్కడ ఎవరు ఆపద్ధర్మంగా పిలిచినా నేను వెళ్ళిపోయి పని చేస్తానమ్మా. ఇక్కడ ఆడపిల్లనా మగపిల్లనా అక్కడికి వెళ్తే చాలామంది కూడా నన్ను నిరాకరించారు. ఇది కూడా ఈ సందర్భంలో నేను దయచేసి, ఇప్పుడు మీరు పెద్దలు ఎన్నో మోటివేషన్ క్లాసెస్ మీరు చెప్పు ఉన్నారు, మంచి ఏదో చెడు ఏదో మీరు మీరైతే చెప్పగలరు, మీరు చెప్తేనే అందరూ విని తెలుసుకోగలుగుతారు.
ఇక్కడ అనాథ శవదహనం చేయడానికి నన్ను నిరాకరిస్తున్నారు. ఆడపిల్లవి ఆడపిల్లలాగా ఉండు, శ్మశానానికి వెళ్ళకూడదు, శ్మశానానికి జెంట్స్ మాత్రమే వెళ్ళాలి, నువ్వు పని కట్టుకొని అట్లా వెళ్తూ ఉంటే మా కులం పేరు చెడిపోతుంది, లేదు మా కులం పేరు ఎక్కడా వాడద్దు, నువ్వు సంఘంలో ఉండడానికి వీల్లేదు, ఇలాంటివన్నీ ఆంక్షలు పెట్టారు. ఇవి అయిపోయిన తర్వాత సహద శవదహనంలో నన్ను అక్కడికి పోనీయట్లేదు. పోనివ్వకపోతే నాకు చేయాలి అనుకునింది ఇక్కడ నేను అదే చెప్తున్నా, ఆడా మొగ అనే విభేదం ఉన్నదా, ఉండి చెయ్యొద్దా, చేస్తే ఏముంటుంది అనేది మాత్రం దయచేసి మీరు కూడా అందరికీ తెలపండి అమ్మా. నాకు బాధ కలిగింది కనుక, నేను చాలా బాధపడ్డాను కనుక నేను ఈ ధర్మాన్ని తీసుకొని నేను చేస్తున్నాను. అలాగే నా మీద పడిన నిందకి కాను నేను రోసయ్య గారితో కూడా పెద్ద పెద్దనాన్నగారు అని పిలుస్తాను, నోరారా పెద్దయ్య పెద్దయ్య నన్ను ఇలా అన్నారు, మరి మీ అనుభవంలో ఇది తప్ప రైటా అని ఆయన అడగడం జరిగింది. ఆయన ఒక మెసేజ్ ఇచ్చారు. ఆ వీడియో తీసి కూడా నేను సోషల్ మీడియాలో పెట్టాను అనమాట. ఆత్మశాంతి కలిగిస్తున్నావమ్మా, ఇది అద్భుతమైన ఒక కార్యక్రమం, నువ్వు చేయడంలో ఏమాత్రం తప్పులేదు అని ఆయన ఆశీర్వదించిన వీడియోని కూడా నేను సోషల్ మీడియాలో పెట్టడం జరిగిందమ్మా.
అవును. శ్రేయాంసు బహువిఘ్నాని అని ఒక శ్రేయపరమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు సమాజం అలాగే ఉంటుందమ్మా. మనకు మా మాస్టర్ గారు అంటూ ఉండేవారు, మనం ఏదైనా ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు చాలామంది పరిహసించే వాళ్ళు ఉంటారు, అవమానపరిచే వాళ్ళు ఉంటారు.
అమ్మా
ఆ పరిహసిస్తున్న వాడు కూడా పైవాడే అని గుర్తుపెట్టుకోండి మీరు. ఎందుకంటే నువ్వు ఎంతవరకు చేయగలవని కదిపి కుదిపి చూస్తున్నాడు నిన్ను భగవంతుడు, నువ్వెంత దృఢంగా నిలబడగలవు అని.
ఓ ఓ అబ్బా, చాలా మంచి మాట చెప్పారు
కాబట్టి అది కూడా ఆ సమాజంలో ఉన్న వ్యక్తులు కూడా మనవాళ్లే కాబట్టి, ఆయన కూడా భగవత్ స్వరూపమే కాబట్టి ఇలా అనుకుంటే మనకు అసలు ఆనందమే కదా అని మాస్టర్ గారు చెప్పేవారు.
అమ్మ, చాలా బాగా చెప్పారు.
అట్లా ఆ భావనతో ఆ దృఢంగా మనం కనుక అన్నింటిని ఎదిరిస్తే ఒకప్పుడు నవ్విన నాపచేనే పండుతుందంటారు చూడమ్మా, నవ్విన వాళ్ళే మళ్ళీ మన దారిలోకి వస్తారు కదా.
అవునమ్మా, అవును, కరెక్టే.
ఆ ధైర్యంతో నువ్వు వెళ్తున్నందుకు హ్యాట్స్ ఆఫ్.
Thank you అమ్మా, thank you so much.
మళ్ళీ తర్వాత ఈ పేవ్మెంట్స్ మీద ఉన్న వాళ్ళని కూడా ఎట్లా అది ఎట్లా చేస్తున్నావు మరి?
ఇది వచ్చేసి మనము రోడ్డు ఈ ప్రయాణం చేసేటప్పుడు తలుపులు అద్దాలు తట్టి అడుక్కుంటూ ఉంటారు కదా, వాళ్ళ కార్ల ముందర వచ్చి అడుగుతూ ఉంటారు.
కార్ల దగ్గరకు వచ్చి
అప్పుడు నాకు అనిపించింది, వీళ్ళకంటూ వీళ్ళు ఎందుకు రోడ్డు మీద ఉంటున్నారు, వీళ్ళని మన వీళ్ళకి మనం తీసుకెళ్ళి ఒక నివాసం అనేది కల్పిస్తే బాగుండు కదా అని ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు కూడా బాగా కష్టాలు ఎదురయ్యాయమ్మా. వాళ్ళు వాళ్ళ మీద జాలి మనం చూపిస్తామే కానీ వాళ్ళు ఆ రావడానికి నిరాకరిస్తున్నారు. లేదు మేము రామని చెప్పి అనడము, ఇలా చేయడంతో. అయితే దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలనిపించింది నాకు.
అంటే ఈ ఊరికి అడుక్కోవడానికి అలవాటు పడిపోయారుగా
అలవాటు పడిపోయారుగా, వాళ్ళు రావట్లేదు. మనం అనుకుంటాం, చాలామంది అనుకుంటారు ఆ!
వాళ్ళేమిట్లేమ్మా, మన భారత జాతి మన జనమే అడుక్కోవడానికి అలవాటు పడిపోయాం. చదువుకున్నవాడం లేదు, చదువుకోనివాడు, భిక్షగాడం లేదు, పేదవాడం లేదు, అందరం ఆ స్థితిలోనే పడిపోతున్నారు. ఇవాళ చూస్తున్నాంగా అన్నింటి ముందు చేతులు చాపడం.
అవును. అవునమ్మా.
ఏది కనీసం నీ పౌర హక్కును నువ్వు నిర్వహించుకున్న ఓటు వేయడానికి కూడా చేయి చాపుతున్నావు అంటే ఇంతకంటే హీనస్థితి ఏముంది?
అవునమ్మా. అవును.
ఇంక వాళ్ళు అడుక్కుని వాళ్ళు ఎలా చేయడం ఆశ్చర్యపోవాల్సిందే ఉంది.
అవునమ్మా. అవును.
అమ్మా అప్పుడు ఏం చేసావు మరి?
అప్పుడు ఈ ప్రాసెస్ ఎలా ఉంటది? అసలు వీళ్ళని అంటే ముట్టుకుంటే కూడా ఏమవుతదో మనకు తెలీదు. ఇలా ఇది ఎలా ఎక్కడ ఎక్కడ ప్రారంభించాలి? ఎలా నడవాలి? ఎలా తెలుసుకోవాలి? అని నేను ఒక విధానంలో నడవడం మొదలుపెట్టాను. ఆహ్, దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్‌లో ఇక్కడ ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తిని మేము ఆశ్రమంలో చేర్పించాలి అన్నప్పుడు వాళ్ళకి ఇదివరకే వాళ్ళకి ఎక్కడెక్కడ ఆశ్రమాలున్నాయి, ఎవరు తీసుకెళ్తారు అనేది కూడా అన్నీ తెలుసు కదమ్మా! సో, మాకు ఒక డైరెక్షన్ ఇచ్చారు. మనకు ఆహ్, దగ్గరలోనే ఫిల్మ్ సిటీ దగ్గరలో చుట్టుపక్కలంతా కూడా ఆశ్రమాలున్నాయి. ఆశ్రమాలున్నప్పుడు మా మా ఫోను నంబరు అన్ని పోలీస్ స్టేషన్స్‌లో మన నా చుట్టుపక్కలంతా కూడా ఇచ్చొచ్చాను. ఇచ్చొచ్చినప్పుడు ఒక ఒక సందర్భంలో ఒక ఒక అతన్ని రాళ్ళు తీసుకొట్టడము, కట్టెలు తీసుకొట్టడము చేస్తున్నారనమాట. అప్పుడు మాకు ఫోనొచ్చింది. అమ్మ మీరు మొన్న ఇచ్చిపోయారు కదా! ఇక్కడ ఇట్లా పరిస్థితి ఇట్లా ఉంది. మీరొచ్చి తీసుకోపోండి అని చెప్పి ఫోను చేశారు. ఇమ్మీడియేట్‌లీ నాకు తెలిసిన ఆశ్రమం వాళ్ళకి ఫోను చేసి వాళ్ళకి వ్యానుంది. వ్యానుంటే ఆ ఫోన్ వ్యాన్ తీసుకురండి, ఆయన్ని ఎక్కించుకొని తీసుకుపోతామని చెప్తే, అతని గురించి ఏ ఏరియాలో అయితే తిరుగుతున్నాడు, ఇప్పుడు పలానా వనస్థలిపురం అనుకోండి. వనస్థలిపురంలో తిరుగుతుంటే వనస్థలిపురం పీఎస్ నుంచి లెటర్ తెచ్చుకోవాలమ్మా. ఇలా అలా ఇలా అన్నోన్ పర్సన్ ఆయనకి ఏం తెలీదు. ఆయన మెంటల్‌గా డిస్టర్బ్ అయి ఉన్నాడు. చుట్టుపక్కల వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. మా సంస్థ దీనికి ఒక ఆహ్, బాధ్యత వహించి ఇతన్ని తీసుకెళ్ళి ఆశ్రమంలో ఉంచడానికని నా సైన్ పెట్టి, స్టాంప్ ఏసి అక్కడ పత్రం ఇచ్చి, ఆ మనిషిని మేము వ్యాన్‌లో ఎక్కించే కోణంలో ఆహ్, తను పిచ్చివాడు. ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకు తెలీదు. మమ్మల్ని మేము మేము పట్టుకునే కోణంలో మమ్మల్ని కొడితే పోయి ఒక అర కిలోమీటర్ దూరంలో పడినట్టు పడ్డామనమాట. కొంత దూరంలో పోయి పడ్డాం. దెబ్బలవి తగిలాయి. సరే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈ సందర్భంలో ఏందంటే అమ్మ, హ్మ్, అక్కడ మంచి జరుగుతుందా? చెడు జరుగుతుందా? అనేది కూడా పక్కకు పెడితే వాస్తవానికి ఎవ్వరికీ ఏమీ తెలియకపోయినా అత్ ఇదివరకు ఆహ్, మనిషిని ఎక్కిస్తూ ఉంటే ఏమన్నారు తెలుసా అమ్మ? ఇప్పుడు ఆయన్ని తీసుకొని పోయి ఆయన కిడ్నీలు, ఆయన కళ్ళు అమ్ముకోవడానికా అని అంటున్నారు. ఆయన ఏ అది జరిగాయేమో.
అంటే అలాంటివి జరిగినవేమో
అట్లా అట్లా అనేసి అలా అని కూడా నిరాకరిస్తారు చుట్టుపక్కల వాళ్ళు.
సరే.
అందుకోసమని పోలీస్ స్టేషన్ నుంచి ఒక లెటర్ తీసుకొచ్చి, అతన్ని వ్యాన్‌లో ఎక్కించి, అతను కాదన్నా, అవునన్నా తీసుకొని వెళ్ళి ఆశ్రమంలో జాయిన్ చేసిన తర్వాతమ్మ, అతను ఒక వన్ అండ్ హాఫ్ మంత్‌లో అతని కదలికలో మార్పులు, మాటల్లో మార్పులు వచ్చింది చూసి మాత్రం నేనెంత తృప్తి పడ్డానంటే, నాతోని ఇలా అయిందా? నేను ఇంత చేయగలిగానా? ఒక మనిషిలో ఇంత మార్పొచ్చిందా? అని అతను నేను వెళ్ళంగానే నన్ను చూసి గుర్తుపట్టడము, నాకు నమస్తే పెట్టడం, నాతోని మాట్లాడడం చూసి పిచ్చివాడమ్మా నేను తీసుకెళ్ళేటప్పుడు బెబ్బే ఏం ఏం మాట్లాడలేదు.
ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్ మెరుగుపడిపోయిందమ్మా.
అంటే మానసిక స్థితి కూడా మెరుగుపడింది.
ఇప్పుడు అయితే అలా మెరుగుపడి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో జాయిన్ అయిన కేసెస్ కూడా ఉన్నాయమ్మా.
గుడ్.
అంత బాగా అది ఆత్మసంతృప్తి. నాకు ఈ పనులన్నీ చేస్తేనే నాకు ఏ ఒక రోజుకు ఒక ఫోన్ కాల్ రాకపోయినా, నేను ఏదైనా ఒక సేవ చేయకపోయినా, నా మనసులో ఏంటో మరి నేను అంతగా పిచ్చిలో మునుగున్నానేమో నాకు తెలియదు, కానీ ఈరోజు తిని ఏం సాధించాలి, ఈరోజు నేను ఏమి చేయలేకపోయాను అనే విధానంలో ఓడిపోయాను ఇక.
ఇందాక నువ్వు చెప్తుంటే నాకు గుర్తుకొచ్చిందమ్మా, ఇప్పుడు కొంత ఏంటి కిడ్నీలు అవి తీసుకుని అమ్ముకోవడానికి అని అన్నావు చూసావా?
అవును. అవును.
నిజమే, ఇది అనుభవాలు మనకు కూడా, నాకు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఒకరోజు నేను ఇంట్లో పని చేసుకుంటుండగా ఒక ఆయన ఇట్లాగా కాలింగ్ బెల్ కొట్టాడు.
హుహు.
మంచి అద్భుతంగా ఖద్దరు చొక్కా, మంచి కండువా వేసుకుని పెద్ద మనిషి చాలా.
హ్మ్. హుహు.
అమ్మ నేను ఊరు వెళ్ళాలి, మొత్తం డబ్బులన్నీ పోయినాయి నా దగ్గర అంటే, నేను వెంటనే ఆయనకి పాపం బస్ ఛార్జ్, విజయవాడ అప్పుడు విజయవాడ బస్ ఛార్జ్ నూట యాభై రూపాయలు అడిగితే ఇచ్చాను నేను.
ఆ! అవును.
తర్వాత తెలిసింది ఇతను మోసగాడని, ఎవరందరిలోకి వెళ్ళి ఇట్లాగే దర్జాగా బట్టలు వేసుకుని ఇట్లాగే ఇలాంటిది అడుగుతున్నాడని.
షూర్. అవును.
తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు వస్తారు. అప్పుడు మనకు తెలిసిన తర్వాత ఏమనిపిస్తుంది, అందరూ ఇలాగే ఉంటారు, ఇది కూడా అంటే జెన్ రియల్గా జెన్యున్ పీపుల్ ఎవరికైతే నిజంగా అవసరార్థమై వస్తే ఆ జెన్యున్ పీపుల్ ఇటువంటి మోసగాళ్ల వల్ల కూడా నష్టపోవడంలా
అవును. వీళ్ళు కూడా అబద్ధమేమో కదా! అవును. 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 నష్టపోతారు. ఖచ్చితంగా.
కదా. మరి నువ్వు చెప్తుంటే నాకు అది గుర్తుకొచ్చింది, చాలామంది ఉన్నారు ఇట్లా.
కరెక్ట్. కరెక్టే. ఆహ్, అలా అలా చేయబట్టి ఇలా చేస్తుంటే నిరాకరిస్తున్నారు. వాస్తవమే. అప్పుడు నిజంగా ఆహ్, చేస్తున్న వారికి, అంత జెన్యూన్‌గా చేస్తున్న వారికి, వారికేమనిపిస్తదంటే, బాబోయ్!
జెన్యున్
మన సమాజానికి మనం ఇంకెంత నిప్పు అంటే ఇంత ఇంత కరెక్ట్‌గా చేస్తున్నామని ఇంకెలా చూపించుకోవాలి?
ఎలా చూపించుకో
వాస్తవాలు ఎలా చూపించగలుగుతాం? సో, చేస్తూ చేస్తూ పోంగా తెలుస్తుంది అని ఈ ఇప్పుడు నేను చెప్పిన ప్రతి మాట కూడా నా ప్రయాణం ఆహ్, ఒక one one year one and half ఇయర్‌లో జరిగిన ఆహ్, సందర్భాలు చెప్పాను. వన్ అండ్ హాఫ్ ఇప్పుడు త్రీ ఇయర్స్ అయింది. మిగతా one one and half ఇయర్‌లో మీరన్నట్టు ఎవరైతే హ్మ్, కాదు కూడదు అన్నారో ఇప్పుడు వారే చేస్తున్న దారిలో మమ్మల్ని పిలవండి, మేము కూడా వస్తాము, మమ్మల్ని కూడా చేసుకొనివ్వండి అని అడిగారు.
అదే అమ్మా, మనం నడిచే ప్రయాణం కరెక్టు అని అనుకున్న కొంతకాలం రియలైజేషన్ అయ్యేంత వరకు మనం కొంచెం ఓపిక పట్టాలి.
ఓపిక పట్టాలి.
ఇంకా ఏంట ఇంకోటి ఏంటో చెప్పబోతుంటే నేను మధ్యలో అడ్డొచ్చాను నీకు. ఇలాంటి వాటి సన్ని
థర్డ్‌దొచ్చేసి వృద్ధులమ్మ. మా దగ్గర ఆహ్, అసలు ఒక్కొక్కరి సిట్యుయేషన్స్ ఒకవేళ విన్నా, మీరు కూడా కళ్ళారా చూసినా, మనకు నేనైతే మాత్రం భగవంతుడా నిజంగా కూడా మరి చూడలేకపోతున్నానో చూస్తున్నానో అత్యంత తొందరగా నీ దగ్గరికి తీసుకెళ్ళవయ్యా అని ప్రతిరోజు అంటుంటా. కానీ ఉండి ఎంత చేయాలో నాకు తెలియదు. కానీ అమ్మ వారి వారి బాధల్ని చూసినప్పుడు ఒక వృద్ధురాలు ఉంది మా దగ్గర. అర బిడ్డలు బిడ్డలు కొడుకు కొడుకు అంటే కొడుకు కొడుకున్నాడు, ఒకడే కొడుకు, కొడుకు కోడలు, కొడుకు కొడుకు కోడలికి ఒక ఆమెకి మనవడు మనవరాలు కూడా ఉన్నారు.
బిడ్డలు ఉండి
అయినా ఆవిడ అనాథాశ్రమంలో ఉంది. ఆ కోడలి నోటికి పోలేము అంటే చెప్పడానికి ప్రయత్నం చేశాము, పోలేము. ఆవిడకి అద్దెలు అరవై వేల రూపాయలు వస్తాయమ్మా. ఆమె పేరు మీద ఉంది. అద్దెలు అరవై వేల రూపాయలు వస్తాయి
ఇది ఆ వృద్ధురాలు పేరు.
వృద్ధురాలికి, అరవై వేల రూపాయలు వస్తాయి.
వావ్.
ఆ తర్వాత పెన్షన్ వస్తుంది, భర్తది తనది అన్నీ కూడా కోడలు తీసుకొని కొడుకుతోని ఒక వెయ్యి రూపాయలు పంపిస్తుంది. ఈ వెయ్యి నీకు ఇస్తా, దీనిలో బతికితే బతుకు, చస్తే చావు అంటది ఆవిడ. ఆ బాధంతా చూడలేక ఆమెను మా దగ్గర ఉంచుకున్నాం. ఇంత కోణంలో కూడా, ఇంత పరిస్థితిలో కూడా ఆ తల్లిని మేము అడిగాం, అమ్మ చెప్పమ్మా, ఒక నాలుగు కానీ ఒక స్టేషన్లో చెప్పి కానీ ఆ పిల్లగాడి కౌన్సిలింగ్ ఇచ్చి ఒక నాలుగు కొడితే కానీ సరిగ్గా ఉంటారంటే, రేపటి రేపటి రోజునైనా ఆయనదే కదమ్మా, ఆయనే తినాలి, ఆమెకే పెట్టాలి, ఆ పిల్లలే చూసుకోవాలి, వద్దు అంటుంది తల్లి. ఆ తల్లి మనసు, అబ్బా తల్లి హృదయం, అదే చెప్తున్నా.
తల్లి హృదయం.
ఆ ఒక్కొక్క సిచ్యువేషన్స్ మా దగ్గరకు వచ్చే ఒక్కొక్క మనిషిని చూస్తుంటే బాబాయ్ దా
ఒక తల్లి వదిలేసే ఎక్కడ అడవిలో వదలడానికి తీసుకెళ్తున్నట్ట తల్లిని.
అవును అవునవును
వదలడానికి వెళుతూ ఉంటే ఆమె చెట్లు నాకులన్నీ తెంపి దారంతా వేస్తుందట.
తెంపుకుంటూ దారం వేసుకుంటూ పోతుంది
వేస్తూ ఉంటే అప్పుడు దింపేసేస్తాడు అడవిలో. అప్పుడు చెప్తుందనమాట, అయ్యా నీకు మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు దారి తెలుస్తుందో లేదోనని అక్కడ చెట్ల ఆకులన్నీ గుర్తుగా వేశాను నాన్న, జాగ్రత్తగా వెళ్ళు అని.
నీకోసం.
అప్పుడు అతను హృదయ విదారకంగా అప్పుడు రియలైజ్ అవుతాడు. అట్లా మరి వాళ్ళకి తల్లి హృదయం.
అవునమ్మా, అలా రోడ్లంబడి వదిలేస్తారు. ఇంకా ఒక్కొక్క వృద్ధులైతే
బాబా అలా ఎంతమంది వృద్ధులని మనం
ముప్పై మంది ఉన్నారు మా
దానికి అంటూ ఒక శరణాలయంలా కట్టారమ్మా వృద్ధాశ్రమ.
మన ఆశ్రమం. అంటే వేరే దగ్గర ఇప్పుడు నిరాశ్రయం పొందుతున్నారు. మా నేను చేసే సేవలు చూసి అమ్మగారింటి వైపు చెప్పాను. అమ్మగారింటి నుంచి నేను నేర్చుకొని వచ్చింది సేవ చేయాలి అనే దృక్పథం. అత్తగారింటికి వచ్చిన తర్వాత దాన్ని ఎలా కంటిన్యూ చేయాలి అనేది నేర్చుకున్నాను.
సో ఇరు కుటుంబాలు నీకు సహకరిస్తున్నారు.
ఇరు కుటుంబాలు సహకరిస్తున్నారు చాలా అండి, చాలా అంటే చాలా.
it is అదృష్టం నీకు, ఎక్కడ ఏమి అవరోధాలు లేకుండా.
అవును.
మీ హస్బెండ్ కూడా పూర్తిగా సహ
మా అత్తయ్య గారి పేరు ఎర్రం సరస్వతమ్మ. మామయ్య గారు పరమపదించారు, ఒక ఆరు సంవత్సరాలైంది. మా అత్తమ్మ ఎంత తోడ్పాటు అందిస్తున్నారు అంటే, నువ్వు చేస్తున్నది చాలా మంచి పనమ్మా, వృద్ధాప్యం అనేది శాపం కాదు, శివ సాన్నిధ్యం చేరే కోణంలో మేము దగ్గరికి పడుతున్నాము, ఇలాంటి ఈ సేవ నువ్వు చేసేది చాలా అద్భుతం అని తన తండ్రి గారు తన కోసం ఇచ్చిన కొంత భూమిని, అంటే కొంత భూమి అంటే నాలుగు వందల గజాలని, దాదాపు ఎనభై లక్షల ఆస్తది. అది నా చేతిలో పెట్టి నాకు గిఫ్ట్ డీడీ చేయించి నీ చేతిలో పెడుతున్నా, ఇందులో ఒక వృద్ధాశ్రమం కట్టి ఈ వృద్ధుల్ని అక్కడ ఉంచు అని చెప్పి నాకు ఆ స్థలాన్ని నాకు ఇచ్చారు.
మీ అత్తగారికి నమస్కారం నిజంగా.
అలా ఉన్నారమ్మా, ఉన్నారు.
ఉన్నారమ్మా?
అలాగే మా వారి పేరు ఎర్రం భాస్కర్ గారు. నువ్వు చేస్తున్నది ఏ మాత్రం తప్పు కాదు, నిన్ను ఆ వారధిగా నియమించాడు భగవంతుడు అంటే నేనున్నా, మా వాళ్ళున్నారు, కొడుకున్నాడు, కూతురున్నాడు, నాకు అక్క చెల్లెలు అందరం ఉన్నాం. అయినా నిన్ను భగవంతుడు నిన్ను చూస్ చేసుకున్నాడంటే నీతో అవుతుంది కనుక నువ్వు చెయ్యాలి, నీకెందుకు నేనున్నాను, ఎవరు ఏమన్నారని నువ్వు అనుకోవద్దు, నేనే పంపిస్తున్నప్పుడు నీకేం బాధ, ఇంటికి ఇంటికి అడుగు పెట్టగానే మా నుంచి నీకేమైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు నువ్వు బాధపడు, ప్రపంచాన్ని ప్రపంచానికి నువ్వేం చేయాలో చేసేసేయ్, అది నీకేమిస్తుందని నువ్వు ఎదురు చూడకు అని చెప్పి నా భుజం తట్టి పంపించడంలో మా భర్త సహాయం చాలా ఉన్నదమ్మా.
పిల్లలమ్మా ఎంతమంది?
పిల్లలమ్మ, బాబు పాప చదువుకుంటున్నారు.
ఏం చదువుకుంటున్నారా?
బాబు బీటెక్ ఫస్ట్ ఇయర్ మణికంఠ, పాప ఇంటర్ ఫస్ట్ ఇయర్ అభిరామి, ఇద్దరు పిల్లలు.
సో ఇప్పుడు ఈ పూర్తి సహకారంతో ఇంకా నీకు ఉత్సాహం పెరిగి వీళ్ళ ప్రోత్సాహం కూడా నీకు బాగా ఉండడంతో మనసుకి ఇప్పుడు అప్పుడప్పుడు అక్కడక్కడ మనుషులు సమాజంలోకి వచ్చేసినా అవన్నీ కూడా మనకి చాలా ఈజీ.
ఉత్సాహం పెరిగి బాగా ఉందమ్మా. అవును, ఇంటికి రాగానే కాస్త మళ్ళీ మా వారు కాస్త ధైర్యం చెప్తూ ఉంటారు, భుజం తడుతూ ఉంటారు, చాలా నేర్పిస్తున్నారు.
అప్పుడు ఇంకా పూర్ణ శాంతి.
ఇంకా పునః అవునమ్మా, నిజంగా నాకు కూడా అందరూ అంటుంటే తర్వాత తర్వాత అనిపిస్తుంది, నలభై ఏళ్ల ముందరే మా నాన్నగారికి ఎలా అనిపించింది, అలా పెట్టేశారు, అలా ఎలా పెట్టారు అని ఇప్పుడు అనిపిస్తుంది.
ఏ మీ నాన్నగారు ఏంటి ముందే ఆలోచించి పెట్టారా ఏమిటి?
ఆ పేరు కూడా అమ్మ కొంతకాలం వరకు నేను టెన్త్ చదువుకొని నాకు ఊహ వచ్చి నేను నన్ను పిలిచేంత వరకు కూడా అయితే పూర్ణన్న పిలవండి లేకపోతే శాంతన్న, ఆ పొడుగు పేరు ఏం పిలుస్తారో అని అనేదాన్నమ్మ. ఇప్పుడు అర్థమైందమ్మా. ఇప్పుడు చేయగా చేయగా తినగా తినగా వేము తీయగా నుండు అని నా పేరుకు అర్థం, ఆ సార్థకత నాకు చెప్తూ ఉంటే, మీలాంటి పెద్దలు ఈ పేరుకి అర్థం ఇదమ్మా అని చెప్తూ ఉంటే తెలుసుకోవడంలో ఉన్న తృప్తి మా నాన్నగారు ఆ రోజే అట్లా ఆలోచించి పెట్టారు, పెద్దలు ఎందుకు పెట్టారు అని ఇప్పుడు నాకు
చాలా సంతోషంగా ఉంది పూర్ణ. విన్నారుగా పూర్ణశాంతి మాటల ద్వారా మనం కూడా చాలా స్ఫూర్తిని పొందాం. సేవే నా తోవ అని తాను నిర్ణయించుకున్న దానికి నేను నీకు తోడుగా ఉంటాను అంటూ అటు భర్త, అత్తగారు, మొత్తం కుటుంబాన్ని కూడా తాను చక్కగా అటువైపుగా మలుచుకుని వాళ్ళ యొక్క సహకారాన్ని పొందుతూ తన సేవను మూడు విధాలుగా సమాజంలో ఏదైతే శ్రీకృష్ణుడు అహం వైశ్వ నరోభూత్వ ప్రాణినాం దేహం ఆశ్రిత అంటూ నేనే ఉన్నాను మీలో అని శ్రీకృష్ణుడు చెప్తే, మరి అటువంటి ప్రతి ప్రాణిలోనూ కూడా ఉన్నది కూడా ఆయనే కదా. అటువంటి ప్రాణిని ఈ విధంగా రోడ్డు మీద వదిలేసి చూస్తూ ఊరుకుపోవడం కరెక్ట్ కాదు కదా. కేవలం విగ్రహారాధనతో సరిపెట్టుకుందామా?
సజీవ విగ్రహానికి ఆరాధన చేయడం కరెక్టా? సజీవ విగ్రహాన్ని ఆరాధించినప్పుడే కదా విగ్రహారాధన కూడా అర్థవంతమవుతుందనే సత్యాన్ని చిన్న వయసులోనే తండ్రి ఇచ్చినటువంటి శిక్షణలో తాను ఎన్నో నేర్చుకుని ఈ సేవలో పయనిస్తున్నటువంటి పూర్ణిమా శాంతిని జయ జయ శంకర్ టీవీ ఛానల్ బహుదా అభినందిస్తోంది. వారికి మనందరి తరపున కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
అమ్మ ధన్యవాదాలు.